ఎవరు పుట్టించారు? వాళ్ళ అమ్మ. గుడ్ గుడ్ పిల్లలు. మరి వాళ్ళ అమ్మ నాన్న అంటే వాళ్ళ అమ్మ నాన్న పుట్టించారు. మరి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఎవరు పుట్టించారు?
అమ్మ నాన్న.
వెరీ గుడ్ పిల్లలు. మరి అయితే వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఎవరు పుట్టించారు?
అమ్మ నాన్న.
Very good. మరి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న పుట్టించారు, మరి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఎవరు పుట్టించారు?
వాళ్ళ అమ్మ నాన్న.
అయితే పిల్లలు, ఆదాముని ఎవరిని ఎవరు పుట్టించారు పిల్లలు?
యేసయ్య.
ఆ గుడ్ గుడ్ పిల్లలు. ఆదాముని ఎవరిని ఎవరు పుట్టించారంటే పిల్లలు, ఆ తండ్రి అయిన దేవుడు పుట్టించాడు పిల్లలు. ఎవరు పుట్టించారు? ఆ తండ్రి అయిన దేవుడు ఆదాముని అవను పుట్టించాడు పిల్లలు. అయితే ఆదాముని అవని పిల్లలు దేవుడు ఏదెను తోటలో పెట్టాడు. ఎక్కడ పెట్టాడు? ఏ ఆదాము, నువ్వు ఏదెను తోటలో ఉండు, మంచిగా ఉండు. ద్రాక్ష పళ్ళు కావాలా? ఆ, దాంట్లో కోసుకుని తిను. ఆదాము చెప్పు, నీకు కదరా బాబు, నీకు కావాలంటున్నావు. రెడీ. ఆదాము చెప్పు, ఆదాము ఇదిగో నీకు కిస్మిస్ పళ్ళు కావాలా, యాపిల్ కావాలా, ఇదిగో ఇదిగో ఏదెను తోటలో ఉంది కోసుకో. కానీ ఇదిగో అది ఆ మధ్యలో పండు మాత్రం నువ్వు అసలు అదిగో అక్కడికి వెళ్ళొద్దు, అసలు కోసుకుని తినొద్దు అని చెప్పాడు. ఎవరికి?